వరలక్ష్మి బర్త్డే కోసం అయితే పిల్లలిద్దరూ అయితే కేక్ని తెస్తారు. ఇక కేక్ కట్ చేయమ్మా అని చెప్పి అందరి ముందు తెచ్చి ఓపెన్ చేస్తారు. ఇక హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పి అక్కడ వెన్నెల అని మాత్రమే రాసి పెట్టి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి వెన్నెల ఇది అంటే అమ్మ మీద ప్రేమ నీకు మాత్రమే ఉందా, నాకు లేదా, నీ పేరు ఒక్కటే రాసేలా చేసావేంటి, అసలు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి వైష్ణవి వెన్నెలని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేమో వైష్ణవి, ఇలా ఎలా జరిగిందో నాకు కూడా తెలియదు వైష్ణవి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు, ఏంటి వీళ్ళిద్దరూ ఇలా గొడవలు పడుతున్నారు అని చెప్పి. ఇక వైష్ణవి అయితే ఏంటి అంటే అమ్మ అంటే నీకు మాత్రమే ఇష్టమా, నాకు ఇష్టం లేదా, అమ్మ అంటే నాకు కూడా చాలా ఇష్టం కదా, అలాంటిది నువ్వెందుకు ఇలా చేసావు అంటే అమ్మ నాకు దూరం అవ్వాలనా, నీకు మాత్రమే దగ్గర అవ్వాలనా, అయినా నేను ఇక్కడ ఉండను, మీరే పార్టీ చేసుకోండి అని చెప్పి అక్కడి నుండి అయితే వైష్ణవి కోపంతో వెళ్ళిపోతూ అలిగైతే వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. If you like this video please subscribe.